యాజకుడు చక్కగా ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతున్నాడు, పోయి ప్రార్థన చేస్తున్నాడు. యాజకుడు ఎవరు? ప్రజల పక్షంగా ప్రార్థన చేసేవాడు, అందరి పాపాల నిమిత్తము ప్రార్థన చేసేవాడు. చక్కగా తన డ్యూటీ తను చేస్తున్నాడు హ్యాపీగా. విశ్వాసి సంఘంలో తను కూడా వెళ్ళి చక్కగా ఆ సంఘానికి వెళ్తున్నాడు, లేవీయుడు సంఘానికి వెళ్తున్నాడు, వస్తున్నాడు. కానీ వాళ్ళు అనుసరిస్తున్న ధర్మశాస్త్రము దెబ్బలతో గాయాలతో పడిన ఒక వ్యక్తిని, బలహీనంగా ఉన్న వ్యక్తిని బలపరచలేకపోయింది, రక్షణలోకి నడిపించలేకపోయింది. ఎగ్జాక్ట్గా ఈనాటి సంఘాలు కూడా అలాగే ఉన్నాయి. యాజకుడు సంఘానికి పాస్టర్గా ఒకవేళ మనం సాదృశ్యంగా తీసుకుంటే, లేవీయుడు విశ్వాసికి సాదృశ్యంగా మనం తీసుకుంటే, పాస్టర్ ఎలా ఉన్నాడో విశ్వాసి కూడా అలాగే తయారవుతున్నాడు. పాస్టర్ ఎలా ఉన్నాడు? ఆ వ్యక్తిని చూసి చూడనట్టుగా వెళ్ళిపోయాడు కదా. యాజకుడు చూసి చూడనట్టుగా వెళ్ళిపోయాడు. విశ్వాసి ఏం చేశాడు? నేనేం తక్కువనా అని నేను కూడా చూసి చూడనట్టుగా వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి కూడా. ఎందుకు? పాస్టర్ నేర్పించలేకపోయాడు విశ్వాసికి ఇలా ఉండాలి అనే విషయము. దేవుని చిత్తం ఏమై ఉన్నదో, దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో, ఏ విధమైన ఆత్మీయ జీవితం జీవించాలో పాస్టరు విశ్వాసికి చెప్పలేకపోతున్నాడు. విశ్వాసిని సంతోషపరిచే ప్రయోగాలు చేస్తున్నాడు కానీ, వాక్యాలను బోధించే ప్రయత్నం చేస్తున్నాడు కానీ, యథార్థంగా వాక్యాన్ని బోధించే ప్రయత్నం చేయలేకపోతున్నాడు. ఒక ఆచారబద్ధంగా వాక్యాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే పాస్టర్ ఎలా ఉన్నాడో విశ్వాసులు కూడా అలాగే ఉన్నారు, అలాగే వెంబడిస్తూ ఉన్నారు. విశ్వాసి సంఘాన్ని, పాస్టర్ని మాత్రమే వెంబడిస్తున్నారు కానీ వాక్యాన్ని వెంబడించే ప్రయత్నం చేయట్లా కదా. ఇక్కడ యాజకుడు చేసిన పనినే లేవీయుడు కూడా చేశాడు. యాజకుడు ఆ వ్యక్తిని చూసి చూడనట్టుగా వెళ్ళాడు, లేవీయుడు కూడా ఆ వ్యక్తిని చూసి చూడనట్టుగా వెళ్ళాడు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు? ఎందుకు మనం విశ్వాసులుగా మార్చబడ్డాం? ఎందుకు మనం క్రీస్తు వారిని వెంబడిస్తున్నాం? క్రీస్తు వారిని వెంబడిస్తున్నామా, లేకపోతే ఒక పాస్టర్ని, లేకపోతే ఒక వ్యక్తిని వెంబడిస్తున్నామా, ఒక ఆచారాన్ని వెంబడిస్తున్నామా? క్రీస్తు వారు ఏం బోధిస్తున్నారు? ఏమి వెంబడించ, ఎవరిని వెంబడించమన్నారు? మనము ఎవరిని వెంబడిస్తున్నాం? వాక్యాన్ని వెంబడిస్తున్నామా లేదా అనే విషయము మనకు అర్థం కావాలి. ఎప్పుడు కూడా కొన్ని పద్ధతులు, కొన్ని ఆచారాలు ఒక వ్యక్తిని ఆత్మీయంగా బలపరచలేవు. క్రమము తప్పకుండా నేను సంఘానికి వెళ్తున్నాను అనంత మాత్రాన విశ్వాసి కానే కాలేడు. పాస్టర్ని వెంబడిస్తున్నప్పుడు విశ్వాసి ఆత్మీయంగా బలపడలేడు. ఎవరిని వెంబడించాలి? సమరయుణ్ణి వెంబడించాలి.